నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను.
రైతుల దగ్గర నుంచి సేజ్ భూముల కారు చౌకగా దక్కించుకున్న ఇండస్ట్రియలిస్ట్ కేవీ రావుపై ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని రైతుల పక్షాన ప్రభుత్వానికి లేఖ రాసిన యనమల రామకృష్ణుడికి తన మద్దతు ప్రకటిస్తూ ప్రజలు రైతుల పక్షాన నిలబడతానని మాజీ మంత్రి దాడిశెట్టి రాజా తెలిపారు. తొండంగి మండలం వేమవరం గ్రామంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ నెల పదమూడున జరగబోయే అన్నదాతకు అండగా వైఎస్ఆర్సీపీ కార్యక్రమాన్ని బ్రోచర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బుద్ధిమ స్ఫూర్తితోనే వైసీపీ పార్టీ ఏర్పడిందని, అందుకే ఎప్పుడూ ప్రజలకు అండగా నిలుస్తుందన్నారు. రైతులకు తగ్గాల్సిన గిట్టుబాటు ధర దక్కకుండా తలారిగా వస్తున్న రాష్ట్రం పెంచి పోషిస్తుందని విమర్శించారు. ప్రభుత్వం వచ్చే ఆరు నెలలు గడుస్తున్నా సూపర్ సిక్స్ పథకాలు మచ్చికైనా కానరాలేదని ఆక్షేపించారు. కోన ప్రాంత ప్రజల అవసరాలకు హక్కుల కోసం ప్రభుత్వం పనిచేయాలని, లేని పక్షంలో ప్రజలతో కనీస కలిసి ఉద్యమం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్నదాతకి అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదమూడో తారీఖుని ఉద్యమ బాట పట్టింది. ఈ పార్టీకి ఉద్యమాలు కానీ పోరాటాలు కానీ కొత్త కాదు. అదేవిధంగా గత నెల పదిహేను రోజులు బట్టి చూస్తున్న పరిస్థితులను బట్టి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రైతులకు ఎంత వ్యతిరేకంగా ఉందో, దళారీ వ్యవస్థలను బట్టి ధాన్యం కొనుగోలులో రైతులకు ఎంత అన్యాయం చేస్తుందో, అదేవిధంగా ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం ఇస్తానని చెప్పేసి ఆ ఇరవై వేల రూపాయలు సూపర్ సిక్స్ లో పెట్టి ఆ హామీ ఎగ్గొట్టడం, తడిసిపోయిన ధాన్యం శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆఖరి గింజ వరకు కొనేవారు, కానీ తడిసిన ధాన్యం కొని నాదుడు లేడు, మద్దతు ధర వచ్చి పరిస్థితి లేదు, దళారుల చేతిలో రైతులు మోసపోయే పరిస్థితి చూస్తున్నాం, పంటకి బీమా లేని పరిస్థితి, అన్ని విధాలుగా రైతులు ఇబ్బందులు పడే పరిస్థితి మనం ఈరోజు రాష్ట్రంలో చూస్తున్నాం. దాని గురించే రేపు పదమూడో తారీఖుని భారీ ఎత్తున నిరసన కార్యక్రమం కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది తూర్పుగోదావరి జిల్లాలో అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక ఈ మధ్యకాలంలో కొన్ని చిత్ర విచిత్రమైన సంఘటనలు జరుగుతున్నాయి. నలభై ఐదు సంవత్సరాల ఇండస్ట్రీ, నలభై ఐదు సంవత్సరాలు బట్టి రాజకీయంలో ఉండి యనమల రామకృష్ణుడు గారు ఇప్పటి వరకు బీసీలు ఎస్సీలు గుర్తు రాలేదు ఆయనకి. ఈరోజు సడన్ గా ఎస్సీలు బీసీలు ఆయనకి గుర్తొచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక లెటర్ రాయడం జరిగింది. ఆయన ఆయన లెటర్లో సారాంశమే నేను మాట్లాడుతున్నాను, ఆయన ఏం రాశారో సారాంశం నేను మాట్లాడుతున్నాను. బీసీల దగ్గర, దళితుల దగ్గర కేవీ రావు చౌదరి అనే వ్యక్తి మూడు లక్షల రూపాయలకి భూములు గుంజుకుని బలవంతంగా సెజ్ పేరుతో తీసుకుని కేవీ రావు చౌదరి అనే వ్యక్తి వేల కోట్లు వెనకేసుకున్నాడు. ఈ పేద రైతుల భూములు తీసుకుని వేల కోట్లు వెనకేసుకున్నాడు అని చెప్పేసి శ్రీ రామకృష్ణ గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి లెటర్ రాయడం జరిగింది. సరే, ఈ రోజే ఏదో కొత్తగా ఈ రోజు నిన్న సెజ్ వచ్చినట్టు ఆయన మాట్లాడడం, ఆయన లెటర్ రాయడం చూస్తే నాకు చాలా హాస్యాస్పదంగా అనిపిస్తుంది. సెజ్ వచ్చి ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది. రైతుల భూములు లాక్కుని ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది ఈ రోజుకి. ఈ రోజు కొత్తగా రాలేదు. రెండు వేల రెండులో మీరున్నారు, తదనంతరం ఓటమి చెంది రెండు వేల పద్నాలుగులో మీరు వచ్చి మీరు ఆర్థిక మంత్రిగా ఉండగా కేబినెట్ తీర్మానం చేసి సెజ్ మీద కేబినెట్ తీర్మానం జరిగింది. ఆ రోజు కూడా ఏ రోజు మీరు గొంతెత్తి బలహీన వర్గాల పక్షాన్ని కానీ దళితుల పక్షాన్ని మాట్లాడిన పరిస్థితి కనపడలేదు. కానీ ఈరోజు సరే, ఈ రోజు కన్నా మీరు కళ్ళు తెరిచారు, సమస్య మీద గలమెత్తారు, సంతోషం. నా మద్దతు కూడా మీకు పూర్తిగా ప్రకటిస్తున్నాను. ఎందుకంటే మీ ప్రభుత్వం ఉంది ఈరోజు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. దయచేసి ఆయన రిక్వెస్ట్ చేసి మీరు మీరే అన్నారు కాబట్టి కేవీ రావు చౌదరి అనే వ్యక్తి వేలాది కోట్లు ఈ అమాయక రైతుల్ని, బడుగు బలహీన వర్గాల రైతుల్ని మోసం చేసి తీసుకున్నాడని చెప్పేసి మీరే అన్నారు కాబట్టి మా మా సంపూర్ణ మద్దతు కూడా మీకే ఉంటది యనమల రామకృష్ణ గారు. మీరు దయచేసి ప్రతి రైతుకి కూడా కేవీ రావు చౌదరి వేలాది కోట్లు సంపాదించాడు కాబట్టి తెలుగుదేశం పార్టీ మద్దతుతోని ప్రతి రైతుకి కూడా ముప్పై ఐదు నుంచి నలభై లక్షల రూపాయల కాంపెన్సేషన్ ఇప్పించవలసిందిగా మనస్ఫూర్తిగా నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ప్రభుత్వం మీది, అధికారంలో మీరున్నారు, మీది పెట్టి చెయ్యి, మాది తీసుకుని చెయ్యి. ఖచ్చితంగా మీరు పెట్టాలి రైతులందరికీ. ఎందుకంటే మీరు ఖచ్చితంగా మీరు ఒప్పుకున్నారు కేవీ రావు చౌదరి అన్నవాడు మోసం చేసి సెజ్ భూముల్లో కొన్ని వేల కోట్లు సంపాదించాడని. మీరు ఇమీడియట్ గా అతని మీద కేసులు బుక్ చేసి అతని దగ్గర నుంచి డబ్బులు రికవరీ చేసి ఖచ్చితంగా ఇక్కడున్న బడుగు బీసీ ఎస్సీ సోదరులకు పంచిపెట్టవలసిందిగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ దృష్టిలో లేని ఇంకొక విషయం కూడా మీ దృష్టికి తేవదలిచాను నేను. ఇక్కడ కొన్ని కంపెనీలు రైతులకి చాలా మంది మూడు లక్షలు తీసుకున్నారు, కొంతమంది అయితే మూడు లక్షలు కూడా తీసుకోలేదు, మాకు సరిపోవు అని చెప్పేసి, మా భూములకి సరిపోవు, కోట్లాది రూపాయల భూములు ఇవి అని చెప్పేసి తీసుకోలేదు. ఆ కంపెనీలు ఆ రైతులకి ఎటువంటి కాంపన్సేషన్ ఒక్క రూపాయి కూడా చేతిలో పెట్టకుండా చుట్టూ గోడలు కట్టేసి చుట్టూ గోడ కట్టేసి ఆ రైతుల్ని ఆ పొలాల్లోకి రానిట్లేదు. దయచేసి మీరు సహకారం చేస్తే ఇద్దరు కలిసి హ్యూమన్ రైట్స్ కమిషన్ హెచ్ఆర్సీకి పిటిషన్ వేద్దాం, మీరు నేను కలిసి రైతులకి న్యాయం చేద్దాం. ఎందుకంటే మీకు మీరుగా ఒప్పుకున్నారు కాబట్టి నా బలం సరిపోదు, మీరు కూడా సహాయం చేయాలి. అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు కూడా సహాయం చేయాలి. కేవీ రావు చౌదరి అన్న అతను అన్యాయంగా ఈ రైతులు మోసం చేసి భూములు దొబ్బేశాడని చెప్పేసి మీరు కూడా ముఖ్యమంత్రి గారికి రాసిన లెటర్లో మీరు మెన్షన్ చేశారు కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంత రైతులందరికీ మీరు సహాయం చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాను.